బాబు తెలియదు, అమ్మకు నిద్ర వచ్చింది. నిద్ర దాన్ని తీరా ఏదో కొరికేస్తున్నట్టు బెడ్షీట్. అమ్మా నో అన్నానా? ఎందుకు బెడ్షీట్లు కొరుకుతున్నావు? తప్పు. అమ్మో అన్నీ నీతో ఆడతలేదా? ఫోన్ చూసుకున్నాడని దాంతో అంటే ఆడరా, అందుకే అది దాంతో అంటే ఆడు. అన్నయ్య ఫోన్ చూస్తున్నాడా అమ్మో ఆడకుండా? అమ్మో అమ్మ కన్నా చిన్నడా ఆచిపోవాలి ఇప్పుడు. అమ్మో ఆచిపోదామా? ఆచిపోదామా? ఈ టైంలో ఆచిపోతారమ్మా. బయటికి వెళ్ళిందా చింటూ అసలు? బయటికి వెళ్ళి వచ్చేసావమ్మో? ఆచిపోదామా? పద పద తీసుకెళ్తున్నాడు. దా ఆచిపోదాం, దా దా ఆచి పోదామా? దిగు. అమ్మాయి అమ్మాయి పద. ఆడిపోతావు? ఆడిపోతామ్మా.